ఓం సాయిరామ్. నమ్మితి నీ మనసంబున నీవే దైవమని, నెరనమ్మితి నీ పాద పద్మములను, నాదు బాధ తీర్చ నీవే దిక్కనుచు నీకు మ్రొక్కెద సాయినాథ. నమ్మితి నీ మనసంబున నీవే దైవమని నెరనమ్మితి నీ పాద పద్మములను, నాదు బాధ తీర్చ నీవే దిక్కనుచు నీకు మ్రొక్కెదా సాయినాథ. నీవేమో దివిపైన మరి మేమేమో భువిపైన బాబా. నీవేమో దివిపైన మరి మేమేమో భువిపైన బాబా. మమ్ము పాల ముంచినా మమ్ము నీట ముంచినా నిను మేము మరిచేమా. జై బాబా మా బాబా, జై సాయి మా సాయి. నమ్మితి నీ మనసంబునా నీవే దైవమని నెర నమ్మితి నీ పాద పద్మములను, నాదు బాధ తీర్చ నీవే దిక్కనుచు నీకు మృక్కెదా సాయినాథ. ముత్యాల దండను కాను నీ మెడలోన హారమవ్వలేను బాబా. ముత్యాల దండను కాను నీ మెడలోన హారమవ్వలేను బాబా. రతనాల గొడుగును కాను నీ తలపైన ఛాయనివ్వలేను బాబా. మమ్ము పాల ముంచినా మమ్ము నీట ముంచినా నిను మేము మరిచేమా. జై బాబా మా బాబా, జై సాయి మా సాయి. నమ్మితి నీ మనసంబునా నీవే దైవమని నెర నమ్మితి నీ పాద పద్మములను, నాదు బాధ తీర్చ నీవే దిక్కనుచు నీకు మృక్కెద సాయినాథ. నిన్నే మొక్కెదను సాయినాథ. నీ సన్నిధి చేరినాము మరి నీ సేవలే చేసినాము బాబా. నీ సన్నిధి చేరినాము మరి నీ సేవలే చేసినాము బాబా. ఈ దాసులను బ్రోవరావా మరి మా పైన కరుణ చూపిరీవా. నీ దాసులను బ్రోవరావా మరి మా పైన కరుణ చూపితీవా బాబా. పాలముంచిన మమ్ము నీట ముంచిన నిన్ను మేము మరిచేమా. జై బాబా మా బాబా, జై సాయి మా సాయి. నమ్మితి నీ మనసంబునా నీవే దైవమని నెర నమ్మితి నీ పాద పద్మములను నాదు బాధ తీర్చ నీవే దిక్కనుచు నీకు మ్రొక్కెదా సాయినాథా. నిన్ను మేము మరిచేమా, నీకు మ్రొక్కెదా సాయినాథా.